చేనేత నేతన్నలకైతే రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుంచి ఉచిత కరెంట్ ఇస్తానని చెప్తుంది.
అవును,
అది ఉచిత కరెంట్ వస్తే మనకేమన్నా ఉపయోగం ఉంటదంటారా?
ఉపయోగం అంటే ఏదో వంద నూట యాభై నెలకి.
హ్మ్. హ్మ్.
నాకైతే వంద వంద మూడు రూపాయలు వంద ఐదు వస్తుండయి అంతే.
హ్మ్.
ఏముంది
అంటే ఇప్పుడు ఇట్లా అసలు నేస్తే రోజు మొత్తం మీద ఎంత సంపాదిస్తారు?
ఎంత ఒక రెండు వందలు అంటే దీని మీద సాదా మీద మూడు వందలు అంటే చీర నేసుకోవాలి, మూడు వందలు అంటే చీర నేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
చీర అంటే కొంచెం కష్టం, రోజు అవ్వదు కదా.
హ్మ్.
అయిన రోజు అవుద్ది, కాని రోజు కాదు.
అంటే ఇప్పుడు దీనికొచ్చేసిన ముడి సరుకులు గానీ, ఈ కావాల్సిన మెటీరియల్ గానీ, ఇంతవరకు రేట్ల కన్నా ఎక్కువ పెరిగినయా?
పెరిగినాయి, తగ్గలే, ఉండదు.
లేకపోతే తగ్గినయా? అలా తగ్గి అసలు తగ్గే అవకాశం ఉంటదా? ఆ!
ఎట్టంటే ఏదైనా ధరల ప్రకారం ఇది కూడా ధరలు ఏ విధంగా పెరుగుతుంటాయి అదే విధంగా.
ఆ! ఆ! హ్మ్. అంటే కనీసం ఇప్పుడు ఈటికి కనీసం గిట్టుబాటు ధర అనేది ఏదన్నా వచ్చిద్దా?
అంటే మనం గిట్టుబాటు అంటే కూలే కదా, మన సొంతం కాదు, కూలికి నేసుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏదైనా ఉపయోగం ఉంటే ఉంటుందేమో మాకు తెలియదు, కూలికి తెచ్చుకొని నేను వేసుకోవటమే అది
హ్మ్. అయితే గతంలో గూడా మనం ఏం చూసామంటే చేనేత నేతన్నలు చాలామంది గిట్టుబాటు ధర గూడా లేక కుటుంబాలను పోషించలేక ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు.
<laughs> చేసుకున్నారు.
ప్రస్తుతం ఆ పరిస్థితి ఏముందా? కొద్దిగా ఏమన్నా మెరుగుపడిందా?
ఇప్పుడు పర్వాలేదు, అంత ఇది ఏం లేదు.
హ్మ్.
ఎందుకంటే పిల్లల మీద ఆధారపడినారు ఈ చేనేత వాళ్ళు.
హ్మ్.
ఒక్కడే సంసారం గడపాలంటే కష్టం, గడవదు.
హ్మ్.
వాడు ఐదు వందలు తెచ్చినా నాలుగు వందలు తెచ్చినా కుటుంబం జరగదు. ఆ రోజుల్లో జరిగేటివి ఈ రోజుల్లో జరగవు.
హ్మ్.
దానివల్ల పిల్లల మీద ఆధారపడి ఏదో కుటుంబాలు జరుగుతున్నాయి. ఈ చేనేత గురించి అయితే కుటుంబాలు గడవవు.
హ్మ్.
ఇప్పుడు ఇంట్లో నలుగురు ఉంటారనుకో, ఒక్కడు పని చేస్తే ఈ నలుగురికి సరిపోదు, వాంది వానికే సరిపోతుంది.
హ్మ్.
అది
అయితే ఇప్పుడు ప్రభుత్వం ఏమంటుందంటే ఎటువంటి పూచీకత్తు లేకుండా సొంతంగా రుణాలిస్తాము అని జెప్పి అంటుంది. ఆ రుణాలనేయి ఏమన్నా ఉపయోగపడతాయా?
రుణాలైతే ఉపయోగపడతాయి.
హ్మ్.
మనం ఏదో సొంతంగా తెచ్చుకొని అమ్ముకోవటము.
హ్మ్.
ఒక ఇప్పుడు ఇప్పుడు మనం చేస్తున్నాం, వాడు చీరకు ఒక వంద రెండు వందలు లేనిది ఇవ్వరు కదా.
హ్మ్.
అదే మాకుంటుంది. వాళ్ళకు రెండు వందలు లేకపోయినా వందన్నా ఉంటుంది సొంతం అయితే. ఏది వాళ్ళు ఏదైనా ప్రభుత్వం సహాయం చేస్తే. ఇంకా ఇట్లయితే మేము కూలికి నేసుకుంటాం. సొంతం నేసుకుంటే ఎవరు కొనరు, కొనే పరిస్థితి లేదు. వాళ్ళు వాళ్ళు అయ్యి చేసుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్తారు. కానీ ఇప్పుడు మేము నేసుకున్నాం అనుకో, అయ్యా తీసుకో అంటే తక్కువగా అడుగుతారు.
హ్మ్.
దానివల్ల మనకు గిట్టుబాటు లేకుండా అడుగుతారు.
అంటే ఎంత అడుగుతారు సుమారుగా?
మనకు కూలి మూడు వందలు ఉందనుకో, రెండు వందల కాడికి కూడా తీసుకోరు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ వాళ్ళు సొంతం నేర్పించుకుంటే వచ్చేవాళ్ళు కొనేవాళ్ళు అక్కడికి వెళ్తారు కానీ ఇక్కడికి రారు.
హ్మ్.
అందుకని మేము కూలీ నేసుకుంటాం, ఈ బాధలన్నీ లేకుండా. అన్నీ వాళ్ళే ఇస్తారు, పడుగు కానీ ఇట్లా ఇట్లా కోన్లు కానీ అన్నీ వాళ్ళే ఇస్తారు.
హ్మ్.
అంటే ఇప్పుడు అసలా ఈ గిట్టుబాటు ధర కోసం ప్రభుత్వమే కొంటే మీకు ఎంతో కొంత చేయూత ఇచ్చినట్టు అయ్యిద్దంటారా?
ప్రభుత్వం మరి ఎక్కడ కొంటుంది మరి ఏది మాకు తెలియదు కదా, మాకు తెలియదు కదా.
హ్మ్.
మేము నేర్చుకుంటాం, ఏ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఇస్తాం మేము తెలియదు కదా.
హ్మ్. అయితే అంతకుముందు నారా లోకేష్ దగ్గరికి కూడా కొంతమంది చేనేత నేతన్నలెళ్లారు. ఎళ్లి ఏమని హామీ అడిగారంటే, ప్రభుత్వమే గిట్టుబాటు ధరకు కొనాలని అడిగారు. అది కూడా ఇప్పుడు రాబోయే కాలంలో చేస్తానని నారా లోకేష్ హామీ ఇచ్చారు. అది చేస్తే బావుంటదంటారా?
మరి ఆ విధంగా అయితే బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు మాకు గిట్టుబాటు ధర వస్తుంది, ఈ విధంగా అయితే రాదు, కష్టం.
హ్మ్. హ్మ్. అంటే మీరిప్పుడు సాదా చీరలు నేస్తారా?
సాదే
ఆ! ఏదన్నా ఒక చీర చూపించండి. దీని మీద అయితే సు సుమారుగా మీకు గిట్టుబాటు ధర ఎంతుంటుంది?
మూడు వందలు అయ్యా చీరకి.
ఆ!
వాళ్ళు ఇచ్చేదేమో నాలుగు వందలు ఇస్తారు.
హ్మ్.
చీరకు వంద రూపాయలు పోతుందంటే ఈ పనులు ఇవి చుట్టటం కానీ ఇలాంటివి ఇలాంటివి సుడు తయారు వాళ్ళు చేయటం కానీ అచ్చు అతకటం కానీ ఇప్పుడు ఇట్లా పడుగు దోనికి కానీ ఒక ఐదు వందలు పోతాయి.
హ్మ్. హ్మ్.
నాలుగు ఏది పదిహేను వందలు ఉంటాయి.
హ్మ్.
పదిహేను వందలకు ఐదు చీరలు, పదిహేను వందలకు ఐదు చీరలు మాకు అది గిట్టుబాటు. వాళ్ళు ఏమంటారంటే మేము నాలుగు వందలు ఇస్తున్నాం చీరకు అంటారు.
హ్మ్.
ఇవన్నీ పనులన్నీ పోతాయి కదా, మనం ఒక్కరం చేయలేము ఇవన్నీ. దానివల్ల మూడు వందలు అయ్యా గిట్టుబాటు. మాకు చీరకు మూడు వందలు ఉంటుంది. ఇది నేస్తే మూడు వందలు, రోజు నేయలేము కదా.
అవును.
దానివల్ల కష్టం ఈ చేనేత.
ఇప్పుడు మీకు పె మీకు పెన్షన్ అందుతుందా?
పెన్షన్ నాలుగు నాలుగు వేలు
ఎంతొస్తుంది? నాలుగు వేలు వస్తుందా? అంటే కొంతమందికి తీసేసారు పెన్షన్‌లు అంటున్నారు. అది మీకొస్తుందా లేదా అని.
నాకు వస్తుంది.
మీకొస్తుంది. ఆ! ఇక్కడ ఎమ్మెల్యే నారా లోకేష్ గారు గదా!
అవును,
ఆయన వచ్చిన తర్వాత ఎలా ఉంది? బానే ఉందా?
బాగానే అంటారు.
హ్మ్.
మాకు ఇబ్బందులు ఏం లేవు, చేసుకుంటున్నాం. ఏదో కూలికే కదా, కూలికి చేసుకుంటున్నాం.
ఆ!
షావుకారు ఉంటాడు, మనం ఇవన్నీ తీసుకొని వెళ్తే మళ్ళీ ముడి సరుకులు అన్నీ ఇచ్చేస్తాడు, మజూరి ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
మాకేమింది, లాభ నష్టాలన్నీ ఆయనవే.
హ్మ్.
మాకు కూలి మాత్రం వస్తుంది. ఈ కూలి మాత్రం గిట్టుబాటు కాదు, కుటుంబంగా గడవదు.
అదే.
అది అది
ఇంకా రానున్న కాలంలో ఇప్పుడైతే ఉచిత కరెంట్ ఇస్తా అంటుంది. ఇంకా రానున్న కాలంలో రుణాలు ఇలాంటియి ఇచ్చి ప్రభుత్వమే చీరలయి కొంటే బావుంటదంటారు.
అది అంతే కదా. ఈ మా తరమంతా ఏముంది, ఎన్ని ఏళ్ళు నేస్తాం మేము, నేయలేం కదా. ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళు నేయటం లే, నేర్చుకోవటం లే. మీలాంటి వాళ్ళు, మీ వయసు వాళ్ళు ఎవరు నే నేయటం లే.
హ్మ్.
అంతా చదువుకోవటాలు ఉద్యోగాలే. కానీ ఈ పని మాత్రం ఈ పెద్దలే ఉన్నారు చాలా వరకు.
హ్మ్. హ్మ్.
నూటికి అరవై డెబ్బై శాతం ఎనభై శాతం ఉన్నారు. అలా అయిపోతే మరి ఇంకా ఇరవై శాతం ఏముంది చెప్పు.
హ్మ్.
పిల్లలకి నేర్పించటంలే పని, ఎందుకంటే గిట్టుబాటు లేదు, దీనివల్ల ఉపయోగం లేదు. ఏదో పెద్దలు అట్ట చేనేత చేనేత అని పోతుంది, అన్ని మిషన్లు వచ్చినాయి ఇప్పుడు.
హ్మ్.
ఇది వెయ్యి రూపాయలు అమ్ముతారు, మిషన్ల మీద ఐదు వందలు ఆరు వందలకి మిషన్లు కరెంటు ఉన్నాయి కదా, అవి తక్కువ రేటు,
ఆ! తక్కువ రేటయినా ఇప్పుడు మనం చేత్తో నేసినట్టుగా వస్తదా?
ఎంతకంటే బాగా బాగుంటుంది.
ఆ!
అది ఒకటి నేత ఉంటుంది.
హ్మ్.
ఇది మేము ఒక పలక తిప్పి తిప్పితే కొంచెం మార్పులు జరుగుతుంటాయి. అంటే దీనంత గట్టితనం అది ఉండదు, అది గమనించరు కదా, చూస్తారు, దీనికంటే అదే బాగుంది. అది
అంటే మీరు పడిన కష్టానికైతే ప్రతిఫలం అయితే దక్కట్లేదంటారు.
లేదు, వాళ్ళు ఏం చెప్పారో నాకు తెలియదు, నా వరకు ఇది.
హ్మ్. మగ్గం నేస్తున్నారు గదా! ఈ గిట్టుబాటు ధర అనేది ఎలా ఉంటది మీకు?
గిట్టుబాటు అంటే
అంటే ఇప్పుడు మీకు ఇంత నేసినందుకు ఇలా ఇస్తారు గదా!
మాకు నేసినందుకు కూలి ఇస్తారు వాళ్ళు.
హ్మ్.
మెటీరియల్ మొత్తం వాళ్ళే ఇచ్చి, మేము నేసిస్తే ఐదు చీరలు ఇయ్యాలి.
హ్మ్.
ఐదు చీరలు నేసిస్తే మాకు నాలుగు వేల ఏడు వందల యాభై ఇస్తారు కూలి.
అంటే ఇలా సొంతంగా పెట్టుకోవడానికి ఇప్పుడు ప్రభుత్వం అయితే గూడా మీకు రెండు లక్షల వరకు లోన్ ఇస్తానని జెప్పి అంటుంది. అలా ఇస్తే బావుంటదంటారు.
బావుంటది గానీ, అంటే మేము సొంతంగా నేసి కొట్లకేయాలంటే కొంచెం కొంతమంది తీసుకుంటారో లేదో తెలీదు.
హ్మ్.
అంటే మా సొంతంగా నేసి ఒక్కో ఒక్కొక్కళ్ళు ఏంటంటే నేత చూసి ఏంటి ఇట్లా ఉంది అని అంటారు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కళ్ళేమో తీసుకుంటారు.
హ్మ్.
అట్లా. మాకు కొంచెం అక్కడ కొంచెం ఇబ్బందయితది. సొంతంగా నేసి షాపులకేస్తే.
అంటే ఇప్పుడు ఈ మెటీరియల్ గానీ, ఇయన్నీ తెచ్చుకోవడానికి ఆ ధరలనేవి తగ్గినయా? ఏమన్నా అలాగే ఉన్నాయా? పెరుగుతున్నాయా? ఏంటి ఎలా ఉంది?
ధరలన్నీ అంటే మాకు తెలిసి కొద్దిగా పెరిగినియి.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా మేము తెచ్చి నేసుకోవాలంటే ఎలాగైనా కొంచెం మాకు ఇదిగానే ఉంటది.
హ్మ్.
అంటే కొంచెం కష్టంగా అట్లా. ఈ అన్నిట్లికి రేట్లు పెరిగినియి కాబట్టి.
అంటే ఇప్పుడు రేట్లయితే పెరిగినియి అంటున్నారు. మీరు తీసుకొచ్చి మీటు నేసినందుకు మీకేమన్నా గిట్టుబాటు అవుతదా అసల?
అంటే మన చీర అమ్మకాన్ని బట్టి ఏమైనా మిగిలితే గిట్టుబాటు అయితది.
ఆ! హ్మ్.
లేదు ఇంగ వాళ్ళేంటంటే ఇంకా తక్కువగా అడుగుతారు. ఇప్పుడు మనకి మనం తెచ్చుకొని నేసుకునే దాన్ని ఇంకా తక్కువగా అడుగుతారు మెటీరియల్.
హ్మ్. అంటే మీరు ఇంత కష్టపడతారు గదా! కష్టపడిన దానికి ఫలితం ఉంటదంటారా? అంటే ఆహ్, వస్తదా డబ్బులొస్తాయా?
ఉండిద్ది. వస్తది.
ఆ! అంటే అవి తిండి తిండి వరకు సరిపోతదా? లేకపోతే ఇంకా అదనంగా
మనం చేసింది చేసే తినటానికి అంతే.
హ్మ్.
అట్లా సరిపోయిద్ది.
అయితే ఒకవేళ సొంతంగా మగ్గం ఉంటే గనక ఫ్రీ కరెంట్ ఇస్తారంటున్నారు.
ఆ!
అది మగ్గం ఉన్న వాళ్ళకి ఉపయోగకరంగానే ఉండిద్దంటారా?
హ్మ్.
హ్మ్.
అంటే మాకు కొంచెం కరెంట్ బిల్లులయి తగ్గుతాయి గదా!
హ్మ్.
ఉపయోగంగా ఉంది.
ఓకే అండి. ఎమ్మెల్యే అయితే మంత్రి నారా లోకేషు.
హ్మ్.
ఆయన ఎలా పనిచేస్తున్నారంటారు?
ఆయన చానా వరకు బాగా పని మా నేతగాళ్ళు వాళ్ళందరిని కొంచెం పట్టించుకున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏమైనా కొంచెం లోటుపాట్లు ఏమైనా ఉంటే అవి కొంచెం.
సరి చేస్
అయితే గతంలో అయితే కనీసం తే- కుటుంబాన్ని కూడా పోషించలేక చాలా మంది నేత నేసేవాళ్ళు పనులు మానేసి ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు.
అవును.
ఆ పరిస్థితి అనేది ఏమన్నా కొంచెం మెరుగుపడిందా లేకపోతే అదే విధంగా ఉందా?
పర్లేదు. పర్లేదు. అంటే మాకు ఇప్పుడు కూలీలు పెరిగినాక, అంతకుముందంటే కూలీలు కొద్దిగా తక్కువుండేది.
ఉమ్.
మాకంత గిట్టుబడి ఉండేది కాదు. ఇప్పుడు కొంచెం పెరిగినాయి కూలీలు.
ఉమ్.
పర్లేదు మాకు.
ప్రభుత్వం ఆ, ఎలా పనిచేస్తుంది అంటారు?
హ్మ్.
పథకాలు అవి బాగానే వస్తున్నాయా?
బానే
మీకు ఏమన్నా పథకాలు వచ్చినాయా?
మాకు పథకాలంటే ఇయ్యే పా పిల్లలియి.
తల్లికి వందనం పడిందా?
ఆ! అంటే మా బాబుకి పడింది. ఇంకా పాపకి ప్రాసెస్‌లో ఉంది. పాప అహా!
చిన్న పాప ఇంటర్?
ఇంటర్. హ్మ్.
ఆహా, inter first year.
First.
Okay అండి.
ఎళ్లి అడిగితే పడతాయమ్మా, కొంచెం నిదానంగా పడతాయి అన్నారు.
ఉమ్. అంటే ఈ మీకు చేనేతలకు కానీ ఇలాగే మామూలుగా
ఆహ్ ఆ! నేత చేనేతలకి పాతిక వేలు అట్లా ఏసారు.
ఉమ్.
హ్మ్.
అంటే ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఈ నాలుగు సంవత్సరాలు కూడా ఇదే విధంగా చేయగలరంటారా?
చేయాలనే అనుకుంటున్నాం మేము.
ఉమ్. అయితే మీ ఎమ్మెల్యే గారి మీద నమ్మకం ఉందా?
హ్మ్.